అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన ఆశ్రిత పక్షపాతం అనే కథను విందాం. ఈ కథ జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు చందమామలో ప్రచురింపబడింది. కాంచనదేశపు మహారాజు కుమారవర్మ ఎంతో కుశాగ్ర బుద్ధి కలవాడు. ఆయన సింహాసనానికి వచ్చిన రోజు నుంచే రాజోద్యోగులు పనిచేసే తీరును ఒక కంట కనిపెట్టసాగాడు. ఆయన ఒకనాడు ఉద్యానవనంలో తిరుగుతూ ఉండగా అక్కడ పూల మొక్కలకు బోదులు చేసి నీరు పోసేవాడొకడు కనిపించాడు. వాడి పనితీరు గమనించిన రాజుకు వాడు తోట పని చేయడం నేర్చినవాడు కాదని తెలిసిపోయింది. కుమారవర్మ వాణ్ణి సమీపించి, లోగడ నిన్నిక్కడ చూసినట్టు లేదు, ఇక్కడ పనిచేసే తోటమాలి ఏమయ్యాడు అని ప్రశ్నించాడు. దానికి వాడు, ప్రభు, ఆ తోటమాలి పాము కాటుకు గురయ్యాడు. ఆ తర్వాత ఉద్యాన పాలకుడు నన్ను ఈ పనిలో ప్రవేశపెట్టాడు అని జవాబిచ్చాడు. నువ్వు ఈ పనిలో కుదరక ముందు ఏం చేస్తుండేవాడివి అని అడిగాడు రాజు. ఉద్యాన పాలకుడి ఇంట చిల్లర మల్లర పనులు చేస్తూ ఉండేవాడిని ప్రభు అన్నాడు వాడు. కుమారవర్మ వాణ్ణి మరేమీ ప్రశ్నించకుండా భవనానికి వెళ్ళిపోయాడు. మర్నాడు ఆయన నగరపాలకుణ్ణి, గజశాలాధిపతిని, రాజప్రాసాద కాపలాదారుల నాయకుణ్ణి పిలిచి, నాకు కొత్తగా మరొక అంగరక్షకుణ్ణి నియమించుకోవాలన్న అభిప్రాయం కలిగింది. అందుకు దేహబలంతో పాటు తెలివితేటలు, చురుకుదనం, సాహసం కలవాడు కావాలి. మీ ఎరుకలో అలాంటి వాళ్ళెవరైనా ఉంటే చూడండి అని చెప్పాడు. వారం గడవక ముందే ముగ్గురు రాజోద్యోగులు కుమారవర్మను విడివిడిగా కలుసుకుని తమ అంచనా ప్రకారం అంగరక్షకుడి ఉద్యోగానికి అర్హులైన వాళ్ళంటూ కొందరిని ఆయనకు పరిచయం చేశారు. రాజు వాళ్లను కొన్ని ప్రశ్నలు అడిగి పంపించి వేశాడు. ఆ తర్వాత కుమారవర్మ ఒకనాడు మంత్రులను, ముఖ్య రాజోద్యోగులను సమావేశపరిచి, నాకు కొత్తగా ఒక అంగరక్షకుడు కావాలని చెప్పగానే ముఖ్య ఉద్యోగుల్లో కొందరు అందుకు అర్హులంటూ కొందరిని నా వద్దకు తెచ్చారు. అసలు సంగతి ఏమంటే నాకు అంగరక్షకుడి అవసరం లేదు. ఉన్నతాధికారుల ప్రవర్తన ఎలా ఉన్నదో తెలుసుకునేందుకే అలా చేశాను అని చెప్పాడు. కుమారవర్మ మాటలకు అందరూ విస్తుపోయారు. అప్పుడు మంత్రి మంగళసేనుడు రాజుతో, ప్రభువులు ఉన్నతాధికారులకు ఏదో పరీక్ష పెట్టినట్టున్నది. అందుకు కారణం ఏమిటో అర్థం కావడం లేదు అన్నాడు. కుమారవర్మ కొత్తగా తోటమాలి పనిచేస్తున్న వాడిని గురించి చెప్పి, తోట పనిలో అనుభవం లేనివాడు ఉద్యానపాలుడి చలువ వల్ల తోటమాలి అయ్యాడు. అలాంటి వాడి చేతుల్లో ఉద్యానవనం మరికొన్నాళ్లకు ఎలాంటి దుర్దశకు గురి అవుతుందో మనం ఊహించవచ్చు అన్నాడు. అది విన్న ఉద్యానపాలుడు తల వంచుకున్నాడు. కుమారవర్మ ఉద్యానపాలుడి వంటి చిన్న రాజోద్యోగి తన ఆశ్రితులకు కొలువులో ఉద్యోగాలు ఇప్పించగలిగినప్పుడు పెద్ద పెద్ద పదవులు నిర్వహిస్తున్న వాళ్ళ మాటేమిటి? అందువల్ల ఈనాటి నుంచి ఎంత చిన్న ఉద్యోగానికి ఖాళీ ఏర్పడినా ఆ విషయం దండోరా వేయించడం ద్వారా అందరికీ తెలియపరచవలసి ఉంటుంది అన్నాడు. కుమారవర్మ తాను సమావేశంలో చెప్పిన దాన్ని శాసనంగా ప్రకటించి కొద్ది కాలంలోనే ఉద్యోగులలో ఆశ్రిత పక్షపాతం లేకుండా చేశాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.